హాయ్ అండి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఈ సంక్రాంతిని ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి అనంగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటిదంటే, నాకైతే గుర్తుకొచ్చేది పిండి వంటలు అన్నమాట. రకరకాల పిండి వంటలు అయితే చేసుకోవచ్చు కదా. మేము చిన్నగా ఉన్నప్పుడు రకరకాల పిండి వంటలు అయితే మా మమ్మీ చేసేది. కానీ అప్పుడు ఏమనిపించేదంటే, ఎందుకు మమ్మీ ఎందుకు చేస్తున్నావు ఉట్టిగా, ఎవరు తింటారు అంటే, మేము ఎలా అంటే అప్పుడు చేసేటోళ్ళు ఉన్నప్పుడు ఆ వాల్యూ అనేది తెలియదు కదా. మా మమ్మీ చేసి పెడతా అంటే ఎందుకు మా ఎందుకు చేస్తున్నావు ఉట్టిగా, ఎవరు తింటారు అని మాట్లాడేటోళ్ళం. ఇప్పుడు మాకు చేసి పెట్టేటోళ్ళు లేక ఇప్పుడు ఎవరైనా చేసి పెడితే తింటే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది కదా. అంటే వాళ్ళు చేసి పెట్టినప్పుడు ఆ వాల్యూ అనేది తెలియదు మనకు. ఎప్పుడైతే మనం చేసుకొని మనం తినాలి అనే పరిస్థితిలో వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి అది అర్థమవుతుంది. అబ్బా అప్పుడు మమ్మీ చేసి పెడితే అలా అన్నాం కదా అని ఒక ఫీలింగ్ అనేది తెలుస్తుంది కదా. మొత్తానికైతే ఈసారి కూడా మా మమ్మీ అప్పాలు చేసుకొచ్చింది. ఎందుకు చేసుకొచ్చిందో తర్వాత చెప్పుకుందాం. ముందుగా అయితే నేనైతే ఇలా చిన్న ముగ్గు, అలా అని పెద్దదేం కాదు, లైట్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది ముగ్గులు కదా. ఫస్ట్ ముగ్గులు అయితే ఇంటి ముంగట ముగ్గులు ఉండాల్సిందే. ముగ్గులు లేకపోతే అసలు ఆ సంక్రాంతి పండుగేనా అని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది కదా. మొత్తానికి ఈరోజు నేనైతే ఇలా చిన్న ముగ్గుతో అయితే నా డే అనేది స్టార్ట్ అయిపోయిందన్నమాట. నా ముగ్గులో అన్నీ ఉంటాయి చూడండి. చెరుకు గడ వేసాను కదా, చెరుకు గడ, కైట్, వరి. ఇప్పుడు నేను వేసేది వరి గొలుసు అన్నమాట. అంతేకాకుండా దాని కుండ ఉంది కదా, భోగి పాలు పొంగే కుండ. అంతేకాకుండా కింద చూడండి భోగి మంటలు అన్నమాట. అలానే ఆవుది కూడా వేసాను అన్నమాట. అంటే నాకేందంటే నా ముగ్గులో సంక్రాంతి మొత్తం కనబడాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో నేనైతే చిన్న ముగ్గు వేసాను. బాగుందో బాగలేకపోతే అది సెకండరీ, కానీ నా ముగ్గులో ఇవన్నీ కనబడాలని మాత్రం నేను ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. మొత్తానికి ఫైనల్లీ నా ముగ్గు మొత్తం కంప్లీట్ అయ్యేవారికి చాలా అంటే చాలా బాగా కనబడింది. మీలో ఎంతమందికి కైట్స్ ఎగరేయడం ఇష్టమో చెప్పి కామెంట్ చేయండి. కైట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఎగరవేయడం. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు చాలా అంటే చాలా ఆడుకునేటోళ్ళం. అండ్ మేము రోజుకో గాలిపటం అయితే పోగొడుతున్నామని మా మమ్మీ అయితే మాకు న్యూస్ పేపర్తోనైతే గాలిపటం తయారు చేసి ఇచ్చేది. అలా ప్రయోగాలు కూడా చేసేటోళ్ళం. మేము కూడా న్యూస్ పేపర్తోని గాలిపటాలని తయారు చేసుకునేటోళ్ళం అన్నమాట. గాలిపటాలతో తయారు చేసుకునేవి ఎక్కువ హైట్ అయితే పోకపో కానీ ఒక సాటిస్ఫాక్షన్, మేము గాలిపటం తయారు చేసుకున్నాం, మేము గాలిపటం ఎగరేస్తున్నామని ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండేది. నిజంగా చిన్నప్పుడు రోజులు గుర్తుకొస్తే చాలా బాగుంటుంది కదా. అండ్ ఇంకొకటి, అప్పాలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అప్పాలు చేసుకున్నారా ఇంట్లో అందరూ? ఇప్పుడు ఈ జనరేషన్లో యూట్యూబ్లో చాలామంది అప్పాలు చేసి అయితే ఆర్డర్ల మీద ఆర్డర్లు పంపుడే పంపుతారు కదా. ఇలా చాలా వరకు చాలామంది ఈ అప్పాలు చేయడంలో కూడా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారన్నమాట. మనకి సంక్రాంతి అనంగానే గుర్తుకొచ్చేది అప్పాలన్నమాట. ఈ అప్పాలు లేనిది సంక్రాంతి పండుగనే లేదు. ఖచ్చితంగా కంచుడు పెట్టాలని అంటారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఖచ్చితంగా నువ్వు కంచుడు పెట్టాలి, ఏదో ఒక కనీసం పూరీలన్నా చేసుకోవాలని చెప్తారు. ఎన్నో రకాల పిండి వంటలు ఉంటాయి. అందులో సంక్రాంతి అనంగానే పిండి వంటలు గుర్తొస్తాయి. ఆ పిండి వంటలు ఏంటంటే సకినాలు కావచ్చు, అరిసెలు కావచ్చు, కరియలు, కారపూసలు, లడ్డూలు, అరిసెలు, ఇలా చాలా రకాల పిండి వంటలు అయితే మనం సంక్రాంతి రోజు జరుపుకుంటాం, చేసుకుంటాం కదా. మొత్తానికి సంక్రాంతి అంటేనే మనకు పిండి వంటలు, సంక్రాంతి ఈక్వల్ పిండి వంటలు అని ఒక టైటిల్ ఇవ్వచ్చు అన్నమాట. పిండి వంటలు చేసుకోకుంటే సంక్రాంతి పండుగ అనేది జరగదు. మొత్తానికి ఈ సంక్రాంతికి చాలా వరకు చాలామంది కొన్ని రకాల పిండి వంటలు చేసుకున్నా చేసుకోకపోయినా ఖచ్చితంగా సకినాలు, అరిసెలు అయితే చేసుకుంటారబ్బా. అండ్ మనకు సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ అన్నమాట సంక్రాంతి. అందుకే సంక్రాంతికి అంత స్పెషాలిటీ ఉంటుంది. సంక్రాంతి రోజు ఓన్లీ పిండి వంటలే కాకుండా ముగ్గులు వేసుకుంటారు, గాలిపటాలు ఎగరేస్తారు, పందెం కోళ్ళు అలా అని చాలా వరకు సంక్రాంతి రోజు చాలా స్పెషల్గా జరుపుకుంటారు. అంతేకాకుండా మొత్తానికి ఆ రోజైతే మేము పనులన్నీ కంప్లీట్ చేసుకొని దేవునికైతే దీపం అయితే పెట్టేసుకున్నామండి. దేవునికి దీపం పెట్టుకున్న తర్వాత ఎంత ప్రశాంతతగా ఉంటుందంటే ఆ డే మొత్తం చాలా హ్యాపీగా జరిగిపోద్ది అన్నమాట. ఇలా పూజ కంప్లీట్ అయిపోయినాక టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. టిఫిన్ ఏం ప్రిపేర్ చేశానంటే నేను ఇక్కడ టమాటో ఫ్రైడ్ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే ప్యాన్ హీట్ ఎక్కినాక ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోనే జీలకర్ర, ఆనియన్స్ అయితే వేసేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని టమాటాస్ మనం కట్ చేసుకున్నాం కదా, కొంచెం చాప్ చేసుకునేటప్పుడు చిన్న చిన్నగా చాప్ చేసుకొని అయితే మనం టమాటాస్ అయితే వేసుకోవాలి, తొందరగా కుక్ అవుతుంది. అండ్ తర్వాత అందులోకి కొంచెం పసుపు అండ్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మనం రైస్ అయితే వేసుకోవాలి.
ఫైనల్లీ మన టమాటా రైస్లోకి అయితే మనం రైస్ అయితే వేసేసుకున్నాం కదా. రైస్ వేసుకొని మంచిగా ఫ్లేమ్ అనేది ఫుల్గానే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది ఫుల్గా ఉంటే మనకి రైస్ అనేది హీట్ అనేది చాలా బాగా హీట్ అవుతుంది, మంచిగా కుక్ అవుతుంది. దానివల్ల మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫైనల్లీ నా టమాటా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఈరోజు మేము సంక్రాంతి రోజు టిఫిన్గా చేసేసుకున్నాం అన్నమాట. ఇలా టిఫిన్ చేసుకొని తిన్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా అమ్మ నా కోసం ఏమేమి అప్పాలు తెచ్చిందో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. పాపం తనకి హెల్త్ బాగోలేకపోయినా కూడా నా కోసం అయితే అప్పాలు చేసేసుకొని వచ్చింది. చూడండి మా మమ్మీ నా కోసం ఇక్కడ ఎన్ని రకాల పిండి వంటలు అయితే తీసుకొచ్చిందో చూడండి. మా ఊరి నుంచి మాకైతే ఎయిట్ అవర్స్ జర్నీ అయినా కూడా మా మమ్మీ ఎయిట్ అవర్స్ జర్నీ చేసి అయితే వచ్చింది. తనకి కాళ్ళ నొప్పులు అయినా కూడా నిజంగా అమ్మ ప్రేమ చాలా గ్రేట్ కదా. బిడ్డల కోసం ఎంత కష్టమైనా వాళ్ళు పడతారు, ఎంత కష్టమైనా ఏదైనా కూడా చేసుకొని తీసుకొస్తారు. మా మమ్మీ అయితే నా కోసం ఒక్కటి రెండు అని చెప్పలేను, చాలా అంటే చాలా రకాల పిండి వంటలు అయితే చేసుకొచ్చింది. చూడండి ఇక్కడైతే లడ్డూలు చేసుకుని వచ్చింది. లడ్డూలే కాకుండా అరిసెలు తీసుకొచ్చింది, అలానే గ్యారెలు, సకినాలు, మా చెట్లకి కొన్ని చిక్కుడుకాయలు కూడా వెళ్ళాయండి. ఆ చిక్కుడుకాయలు కూడా తీసుకొని వచ్చింది. అంతేకాకుండా మాకు నిమ్మకాయ చెట్లు ఉన్నాయి, నిమ్మకాయలు కూడా, కరివేపాకు మనకు ఊళ్ళల్లో అంత ఫ్రెష్గా దొరుకుతాయి కదా. ఇక్కడ అంటే సిటీలలో ఫ్రెష్గా దొరకడం కష్టం అని అక్కడ నుంచి మా మమ్మీ వచ్చినప్పుడల్లా నాకు నిమ్మకాయలు కానీ కరివేపాకు కానీ ఏమైనా కూరగాయలు ఉంటే కూరగాయలు కానీ తీసుకొని వస్తుంది. అలానే పచ్చళ్ళు కూడా పెడితే పికిల్స్ కూడా మా మమ్మీ తీసుకొని వస్తుందండి నా కోసం. మొత్తానికి ఈరోజు నా కోసం అయితే ఇవన్నీ తీసుకొని వచ్చింది. చాలా అంటే చాలా చాలా వరకు మా మమ్మీ వచ్చినప్పుడు ఇలా అన్నీ తీసుకొని వస్తుందండి. ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకొని వస్తుంది. ఇలా అన్ని రకాల అయితే మా మమ్మీ తీసుకొని వచ్చింది. మీ మమ్మీ కూడా ఇంతేనా? మీ మమ్మీ కూడా ఎప్పుడు వచ్చినా ఇలానే తీసుకొస్తుందో కామెంట్ చేయండి. మా మమ్మీ ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి తీసుకొని వస్తుంది. ఎందుకు మమ్మీ ఇవన్నీ తీసుకొచ్చావు, ఉట్టిగా రావచ్చు కదా అని అంటే, ఎందుకు నాన్న ఇక్కడ అయితే ఫ్రెష్గా దొరకాయి కదా మీకు అని చెప్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి అయితే చెప్పుకుంటూనే ఉంటుంది, కానీ పట్టుకురాకుండా మాత్రం ఉండదు. ఏదో ఒకటి వచ్చేటప్పుడు పట్టుకొని వస్తుంది. ఇదైతే నిమ్మకాయ పచ్చడి అండి. మా చెట్లకు నిమ్మకాయలు వెళ్తే నిమ్మకాయలతోనైతే నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టింది. రాంగ్ అయితే పట్టుకొని వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ చేసాను. మొత్తానికి అప్పాలు కూడా టేస్ట్ చేశానండి. అప్పాలు కూడా చాలా అంటే చాలా బాగుంది. మా మమ్మీ ఎంతో ప్రేమగా చేసుకొచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది. అందులో నాకైతే లడ్డూలు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.